నిజామాబాద్ జిల్లా ఆర్మూరు నియోజకవర్గంలోని మాక్లూరు మండలంలోని అడవి మామిడిపల్లి బీజేపీ సీనియర్ నాయకులు ఆర్మూరు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ప్రధాన అనుచరుడు కోరుకుల రాజేందర్ రెడ్డి, మాణిక్ బండర్ రెండవ డివిజన్ బీజేపీ సీనియర్ నాయకులు గజిమేకర్ శివలాల్, మాక్లూరు మండలం మరియు తెలంగాణలోనే మొదటి మహిళా బీజేపీ అధ్యక్షురాలు మాధరి మమత, నందిపేట్ మండలంలోని వన్నెలకే మాజీ సర్పంచ్ దళిత ముద్దుబిడ్డ సుదీర్ఘ రాజకీయ నాయకులు అబ్బి గంగారం, దొంకేశ్వర్ మండలంలోని బీజేపీ నాయకులు కల్లె మహిపాల్ రెడ్డి, సంతోష్లు మీడియాతో మాట్లాడారు. పసుపు బోర్డు ఏర్పాటుకు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన పల్లె గంగారెడ్డి, నియామకానికి కృషి చేసిన రెండు పర్యాయాలు ఎంపీగా గెలిచిన అరవింద్, జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన దినేష్ కులచరికి మొదటిసారి అఖండ మెజార్టీతో గెలిచిన ఆర్మూర్ ఎమ్మెల్యే పై రాకేష్ రెడ్డి, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణలకు కృతజ్ఞతలు తెలిపి అలాగే పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
డిస్టిక్ మాక్లూరు మండల్, అడవి మామిడిపల్లి. నా పేరు కొలుకుల రాజేందర్ రెడ్డి. నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బీజేపీ నుంచి ఉంటున్నా. మాకు పసుపు బోర్డు రావడం చాలా ఆనందంగా ఉంది. మా నాన్న అంటుండే, పసుపు బోర్డు వస్తే మేము పసుపు ఇస్తాం, పసుపు పంట రైతులము. ప్రభుత్వం మోడీ, అరవింద్ అన్న, మన ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ అన్న ఆధ్వర్యంలో ఈ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు మన దినేష్ కులచారి అన్న ఆధ్వర్యంలోని ఇప్పుడు మా రైతులకు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కళ నెరవేరడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా మోడీ గారి ఆధ్వర్యంలో అరవింద్ అన్న, రాకేష్ అన్న, దినేష్ అన్న, కులచారి ఈ ఈ సంవత్సరం రావడం మాకు చాలా సంతోషం. మా నాన్నలు అంటుండే, పసుపు బోర్డు వస్తే మనకు చాలా ఆనందంగా ఉంటుందిరా, రేట్లు ఎక్కువ వస్తాయని చెప్పేసి. ఏ ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోలేదు. పసుపు పంటకు మాకు ఈ పసుపు బోర్డు రావడం, మళ్ళా పల్లె గంగన్న గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కొట్లాడుతూ కొట్లాడుతూ తన కూడా ఇప్పుడు అది చైర్మన్, జాతీయ చైర్మన్ కావడం కూడా చాలా ఆనందంగా ఉంది. మేము మా రైతుల పక్షాన మోడీ ప్రభుత్వానికి కానీ, అరవింద్ అన్నకు, రాకేష్ అన్న కులచారికి, ధన్పాల్ సూరన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మా అడవి మామిడిపల్లి, మాక్లూరు మండలం అడవి మామిడిపల్లి గ్రామ రైతుల సంఘం, గ్రామ ప్రజల తరపున, రైతాంగం తరపున ఉద పల్లి గంగన్నకు ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను మాక్లూరు మండలం మాణిక్ బండార్ గ్రామం సెకండ్ డివిజన్ వస్తుంది మాది. నా పేరు గజ్బీంకార్ శివలాల్. ఇక్కడ బీజేపీ సీనియర్ నాయకుడిని. ఇంతకుముందు నమామి గంగే జిల్లా చైర్పర్సన్ చైర్పర్సన్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు పసుపు బోర్డు చైర్మన్గా నియమించినటువంటి పల్లె గంగారెడ్డి గారికి, వారిని పసుపు బోర్డు చైర్మన్గా నియమి నియమించడానికి కృషి చేసినటువంటి ఎంపీ అరవింద్ గారికి మరియు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారికి, ధన్పాల్ సూర్యనారాయణ గారికి, జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి గారికి మరియు సీనియర్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్టార్ట్.
మాది మాదాపూర్ గ్రామము. నా పేరు మదారి మమత. మాక్లూరు మండలం. భారతీయ జనతా పార్టీ పార్టీ.
ధన్పాల్ సూర్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పల్లె గంగారెడ్డి అన్న నియమించడం వల్ల ఇవాళ సామాన్య కార్యకర్త, ఒక సైకిల్ మీద తిరిగిన వ్యక్తి కూడా ఇవాళ మేము కూడా అయినా కూడా మమ్మల్ని గుర్తించి తెలంగాణలోనే మొత్తం మొట్టమొదటి మహిళగా గుర్తించి గంగోని మమత గారిని మండల అధ్యక్షులుగా నియమించడం వల్ల వల్ల మేము చాలా అందరూ హర్షిస్తున్నారు.
అబ్బి గంగారాం, నేను వన్నెల్కే గ్రామ మాజీ సర్పంచ్ని. నేను ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తిని. కానీ గత నా చిన్నతనం నుంచే నేను సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నాను. సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా. తర్వాత బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఆకర్షితులనై అరవింద్ గారి మీద ఉన్నటువంటి నేను బీజేపీ పార్టీలో రెండు వేల పద్దెనిమిది పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా చేరడం జరిగింది. దాని తండ్రి రాకేష్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడము, వారిని అఖండ మెజార్టీతో ఈ ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరూ గెలిపించడము, ఆయనను గెలిపించే అందులో ఒక పాత్ర, నా వంతు పాత్ర కూడా నేను పోషించడము నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పటికే ఆ పదహారు ఓవర్ బ్రిడ్జీలు భేషజాలకు పోకుండా ముఖ్యమంత్రి గారిని కలిసి స్థానిక మంత్రులను కూడా ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అనుసంధానం చేస్తూ ఆర్ఓబీలకు మళ్ళీ కూడా నిధులు వచ్చే విధంగా చూడడము, గౌరవ ఎంపీ అరవింద్ గారు పసుపు బోర్డును సాధించి బోర్డును సాధించడమే కాకుండా గంగారెడ్డి గారికి కూడా ఈ ప్రాంతానికి చెందిన భారతదేశానికి సంబంధించిన బోర్డును నిజామాబాద్లోనే నెలకొల్పడం ఒక ఎత్తు అయితే వారి ఈ ప్రాంత రైతు బిడ్డకు పసుపు బోర్డు ఇవ్వడము ఎంతో శుభసూచకము. ఈ జిల్లా వాసులంతా హర్షం వ్యక్తం చేసి నా చిరకాల మిత్రులైనటువంటి గంగారెడ్డి గారికి చైర్మన్ రావడము నేను ఎంతో సంతోషము. నాకు వ్యక్తిగతంగా బాగా సన్నిహితులు కావున అదే కాకుండా నా సహచర మిత్రుడు, నా నాకు అన్నదమ్ముడితో సమానమైనటువంటి మేము ఒకటే పార్టీలో ఇప్పుడు ఒకటే దాంట్లో బీజేపీలో పనిచేస్తున్నాము. ఆయన రెండవ పర్యాయం జిల్లా అధ్యక్షుడిగా కావడము నాకు చాలా చాలా సంతోషము. నందిపేట మండలంలో నేను సుపరిచితుడిని. గతంలో జడ్పీటీసీగా కూడా కంటెస్ట్ చేసిన సందర్భం ఉన్నది. మా స్థానికుడైనటువంటి నా గురువుతో సమానులైన బద్దం లింగారెడ్డి గారు మా గ్రామవాసే. ఆయన సహకారము మా అందరి సహకారం తీసుకొని తప్పకుండా ఈ ప్రాంతంలో మళ్ళీ ఒకసారి భారత భారతీయ జనతా జనతా పార్టీ జెండాను నందిపేట గడ్డపై జరపరపలాడించి జిల్లా పరిషత్ను గెలుచుకోవడమే పెట్టుకొని పనిచేస్తామని మనసా వాచ కర్మన నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందరినీ కూడా కలుపుకొని పోతానని చెప్పి మనసా వాచ కర్మన తెలియజేసుకుంటూ, ఇది ఈ అఖండ మెజా అఖండ విజయాన్ని అందించిన నరేంద్ర మోదీ గారికి నేను చేతులేస్తూ నమస్కరిస్తూ, వారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ బలపరచాలని, ఈ దేశానికి బలం చేకూర్చాలని సదా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మండల సామాన్య బీజేపీ కార్యకర్తను. నా పేరు కల్లె మహిపాల్ రెడ్డి. రెండుసార్లు ఎంపీగా గెలిచిన ఎంపీ బి అరవింద్ గారికి, రెండుసార్లు జిల్లా అధ్యక్షులు చేసిన దినేష్ కులాచారి గారికి, స్టార్ట్. రాజకీయంలో తొలిసారి అడుగుపెట్టిన ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారికి, పసుపు బోర్డు చైర్మన్గా పల్లె గంగారెడ్డి గారిని నియమించినందుకు డొంకేశంగా వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు.
సంతోష్, నేను డొంకేశ్వర్ బీజేపీ కార్యకర్తను. నేను హిందువును కాబట్టి బీజేపీకి ఓటేస్తున్నా, అది తెలుసుకోరు మీరు. కాబట్టి నేను ప్రస్తుతం మా ఇంట్లో మార్చడానికి ప్రయత్నం చేస్తున్నా. మా అమ్మను, మా నాన్నను, నా భార్యను, నా పిల్లలను బీజేపీ ఓటేపిస్తా. నేను వేరేళ్ళతోటి అదిగాను. ముందు కేపించి వచ్చే ఎలక్షన్లలో బాజీ మెజార్టీ తోటి మా సర్పంచ్ను, బీజేపీ సర్పంచ్ కంపల్సరీ గెలిపించుకుంటాం. ఎంపీటీసీని, జెడ్పీటీసీని, సర్పంచ్ను మా రాకేష్ అన్నకు గిఫ్ట్గా ఇస్తామని మా డొంకి తెలుపుతున్నాం. రైట్.